Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఒకటే మరి దేశపు సీమ ఎద్దు, రెండు వైపులా వెళ్ళే దేశపు సీమ ఎద్దు మరి అమ్మకానికి రావడం జరిగింది. అలానే మరి మొదటిగా దీని లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం గవిగట్టు గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో, మంచి దట్టంగా ఉంది. రెండు వైపులా ఇరువైపులా సేద్య పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. అలానే మరి దీని రేటు వచ్చేసి 65,000, 65,000గా చెప్తున్నారు. ఇందులో కూడా మరి ఎద్దును కానీ ఎద్దు యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి ఎద్దుపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం రైతు నెంబర్ మీకు వీడియోపై స్క్రీన్ పైనే కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మరి రైతు సోదరుల దగ్గర మరికొన్ని వివరాలు అయితే మరి డౌట్స్ ఉంటే సేకరించండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
సరే.